TELANGANA జాతీయ సమైక్యత వజ్రోత్సవాలు శుక్రవారం జిల్లా కేంద్రంలో ఉత్సాహంగా మొదలయ్యాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చిన TELANGANA డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ వేడుకలను ఘనంగా నిర్వహిస్తోంది. అందులో భాగంగా జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా నేతృత్వంలో మూడు రోజుల పాటు జరిపే TELANGANA జాతీయ సమైక్యత వజ్రోత్సవాలలో భాగంగా మొదటి రోజు నియోజకవర్గ కేంద్రమైన భూపాలపల్లి పట్టణంలో పదిహేను వేల మందితో భారీ సమైక్యత ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, వరంగల్ పార్లమెంటు సభ్యులు పసునూరి దయాకర్, భూపాలపల్లి జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్రజ్యోతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ర్యాలీలో మేము సైతం పాల్గొంటామని వచ్చిన విద్యార్థులతో, ప్రజా ప్రతినిధులతో, అధికారులతో, ప్రజలతో మమేకమై జాతీయ జెండాను పట్టుకొని జై TELANGANA అంటూ నినాదాలు చేస్తూ అందరిలో ఉత్సాహం నింపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు S P Surender Reddy, additional collector Divakara, joint collector Swarnalatha, D M H O Sriram పాల్గొన్నారు. ఈ సందర్భంగా M L A Gandra, M P Pasunuri Dayakar, collector Bhavesh Mishra మాట్లాడారు.
JAYASHANKER జిల్లాలో రంగరంగ వైభవంగా TELANGANA సమాజం మొత్తం కూడా ఈరోజు మరొకసారి భారతదేశ వజ్రోత్సవ వేడుకల్లో భాగంగా ఆనాడు భారతదేశంలో విలీనమైనటువంటి సెవెంటీన్ సెప్టెంబర్ యొక్క వేడుకలు ఈరోజు ఒకరోజు ముందుగానే మరి అందరం కూడా జరుపుకోవడం, ఈరోజు జిల్లా కల జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా వారి యొక్క అధికారులందరి యొక్క పర్యవేక్షణలో ఈరోజు ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా ఆ రోజు దేశ స్వాతంత్రం కొరకు పోరాడినటువంటి వారి స్ఫూర్తిని స్ఫూర్తి స్ఫూర్తిని గుర్తుంచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. మరి ఇది ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళడం, అక్కడ పెద్ద సభ జరుపుకోవడం, ఇవంతా కూడా జరుపుకుంటాం. ఇది నిజంగా డెబ్బై సంవత్సరాల భారతదేశ వజ్రోత్సవంలో మరి దాదాపు సంవత్సర కాలం జరుపుకోవడం, అందులో భాగంగానే పదిహేడు సెప్టెంబర్ ఒక ప్రాముఖ్యతను గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతాం. ఆ రోజు మరి సెవెంటీన్ సెప్టెంబర్ జరుపుకోవాల్సిన అవసరం ఉన్న సీమాంధ్ర పాలకులు ఎప్పుడైనా దీన్ని జరుపుకుంటే ప్రత్యేక TELANGANA వాదం బయటకు వస్తున్న ఉద్దేశంతో జరుపుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక చరిత్ర. ఈనాడు ఈ ప్రాంతంలో ఉండేటువంటి అనేక మంది ప్రాణాలను, ఆస్తులను కూడగొట్టుకొని దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి చరిత్ర ఈ ప్రాంతానికి ఉంది.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచింది. మనకు అందరికీ కూడా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటేనే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు అని తెలుసు. కానీ మన TELANGANA స్టేట్కు మరి ఒక వన్ ఇయర్ తర్వాత తర్వాత మన స్టేట్ విలీనమైంది. విలీనమైన స్టేట్ను మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నందుకు మరి మన విలీనమైన డేట్ కూడా మనము గుర్తించలేని పరిస్థితి ఉండే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నిజంగా మనకు గతంలో ఏ విధంగా TELANGANA రాష్ట్రం ఉండే, మరి ఇప్పుడు ఏ విధంగా రాష్ట్రం ఉంది, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి సమైక్య పాలనలో ఉన్న పాలనలో ఉన్న మరి ఇప్పుడు ఇప్పుడు TELANGANA పాలనలో చాలా కూడా ఈ సంక్షేమ పథకాలే కానీ, లేకుంటే నీళ్ళే కానీ, లేకుంటే చెవులు చెరువులు గుట్టలే కానీ ఈరోజు తీసి సంక్షేమ పథకాలను నిజంగా ఒక భారతదేశానికే ఒక దిక్సూచిగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మన TELANGANA రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తుండో.
TELANGANA జాతీయ సమైక్యత వజ్రోత్సవం మనం జరుపుకుంటున్నాము. పోయిన నెల కూడా మనం ఎనిమిది తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు వరుసగా పదిహేను రోజులు స్వతంత్ర వజ్రోత్సవం జరుపుకున్నాము. అది కూడా మన జిల్లా స్థాయిలో మన ఆనరబుల్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎంపీ గారి ఆధ్వర్యంలో ఘనంగా చేయడం జరిగింది. మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజు సిక్స్టీన్త్ రోజున ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి మన అంబేద్కర్ స్టేడియం వరకు పదిహేను వేల మందితో ఘనంగా ఒక పెద్ద ర్యాలీ మనం జరుపుకుంటున్నాము. దాంట్లో స్కూల్ చిల్డ్రన్ ఉన్నారు. అదేవిధంగా BHUPALPALLY మున్సిపాలిటీలో ముప్పై వార్డు నుంచి మహిళలు, పురుషాలు వచ్చారు. అదేవిధంగా మన గన్పూర్, భూపాలపల్లి, REGONDA, CHITYal, TEKUMATLA, MOGULLAPALLY మండలం నుంచి అక్కడ నుంచి జనప్రతినిధులు వచ్చిన్నారు. దాంతోపాటు సర్పంచెస్, వార్డు మెంబర్స్ అందరూ వచ్చారు. సో మీరు ఇప్పుడు చూసుకోవచ్చు, ఒక పెద్ద ర్యాలీ ఇక్కడ మనం స్టార్ట్ చేస్తాము. దీంతో పాటు అంబేద్కర్ స్టేడియంలో మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వాళ్ళ వాళ్ళ సందేశాలు కూడా ఇస్తారు. అదేవిధంగా అందరి కోసం మంచి భోజనం అక్కడ పెట్టడం జరిగింది. రేపు అనేది మన జిల్లా నుంచి పదహారు వందల మంది HYDERABADకి వెళ్తాం. HYDERABADలో మన ముప్పై మూడు జిల్లా నుంచి దాదాపు లక్ష ఇరవై వేల మన ఎస్టీస్ వస్తారు. వాళ్ళ కోసం రేపు ఇక్కడ రెండు మంచి ప్రోగ్రాంలు ఉన్నాయి. సేవాలాల్ భవన్తో పాటు మన కుమరం భీం ఒక భవనం కూడా ఎస్టీ కోసం ప్రత్యేకంగా కట్టడం జరిగింది.
అనంతరం ర్యాలీని ప్రారంభించారు. అంబేద్కర్ కూడలి నుంచి ప్రారంభమైన ర్యాలీ కృష్ణా కాలనీలో గల అంబేద్కర్ స్టేడియం వరకు కొనసాగించారు. ఈ ర్యాలీలో జిల్లాలోని వివిధ పాఠశాలల విద్యార్థులు, మహిళా సంఘాలు, మెప్మా సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, కౌన్సిలర్లు, ప్రజా ప్రతినిధులు, జిల్లాలోని అన్ని శాఖల ఉద్యోగులను భాగస్వామ్యం చేసి సుమారు పదిహేను వేల మందితో అంగరంగ వైభవంగా డీజే సౌండ్లతో, డప్పు చప్పుళ్లతో పండుగ వాతావరణం నడుమ మూడు వందల మీటర్ల జాతీయ జెండాను ప్రదర్శిస్తూ ప్రతి ఒక్కరూ జాతీయ జెండాలు చేతబూని భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం క్రీడా మైదానంలో TELANGANA జాతీయ సమైక్యత వజ్రోత్సవ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. మొదటగా ఎమ్మెల్యే గండ్రా జాతీయ జెండాను ఎగరవేసిన అనంతరం జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం ఈ వజ్రోత్సవ వేడుకల్లో కేజీబీవీ పాఠశాల విద్యార్థులు వేసిన నృత్యం పలువురిని ఉత్సాహపరిచింది.
వేడుకలను ఉద్దేశించి అధికారులు, నాయకులు మాట్లాడారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంలో భారతదేశం ఆనాడు అనేక దేశాలుగా, అనేక సంస్థానాలుగా ఉండేటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, అనేక మంది గొప్ప గొప్ప నాయకుల యొక్క స్ఫూర్తి అనుగుణంగా భారతదేశం ఏర్పడ్డది. అయినప్పటికీ ఆనాడు ఉండేటువంటి రాజరిక వ్యవస్థ, ఆ రాజరిక వ్యవస్థలో కొంతమంది వ్యక్తులు, కొంతమంది శక్తులు మేము భారతదేశంలో కలవం, మేము స్వయం ప్రతిపత్తిగా ప్రత్యేకంగానే ఉంటామని చెప్పినటువంటి సందర్భం. పెత్తందారి వ్యవస్థకు, రాజరిక వ్యవస్థకు వ్యతిరేకంగా అహింసా సిద్ధాంతంతో కొంతమంది, హింసావాదంతో మరికొంతమంది ఆనాడు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట పరిప సందర్భంలో, అణచివేత జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా నిజంగా చెప్పుకుంటూ పోతే మనం అందరం కూడా ఈరోజు దేశ స్వాతంత్ర సమరంలో పాల్గొనలేకపోయినా ఆ రోజు మన యొక్క పూర్వీకులు, మన పెద్దలు ఆనాడు ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేసే సందర్భంలో మన ప్రాంతంలో ఉండేటువంటి భైరన్పల్లి కావచ్చు, కూటిగల్లు కావచ్చు, PARKAL కావచ్చు, అనేక ప్రాంతాలలో ప్రజా ఉద్యమాలు జరిగినాయి. అనేక మంది ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు వారి యొక్క ప్రాణాలను సైతం కూడా వదిలివేయడం జరిగింది. రెండవ జలియన్ వాలాబాగ్గా పేరు పొందినటువంటి PARKAL ప్రాంతంలో ఆనాడు స్వాతంత్రంలో కలుస్తాం, మాకు భారతదేశంలో విలీనమే ప్రత్యామ్నాయమైన పద్ధతిలో జరిగినటువంటి పోరాటంలో ఇరవై రెండు మంది ఒకే రోజు ప్రాణాలు అర్పించినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. భారతదేశానికి ఒక సందర్భం కూడా ఉండాలి అని ఈరోజు పదిహేడు సెప్టెంబర్కు డెబ్బై ఐదు సంవత్సరాలు వజ్రోత్సవాల సందర్భంగా భారతదేశంలోనే కని విని ఎరగనటువంటి రీతిలో మన ముఖ్యమంత్రి, మన అందరి TELANGANA రాష్ట్ర సాధన కొరకు ఉద్య ఉద్యమకారుడు ఈరోజు చాలా గొప్పలు చెప్పుకునేటువంటి పార్టీలు కానీ వ్యక్తులు కానీ వారన్నింటినీ కూడా తలదన్నే విధంగా ఈరోజు మొన్న జరిగినటువంటి వజ్రోత్సవ వేడుకలను పదిహేను రోజుల పాటు ఎంతో ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు కేసీఆర్ గారు చేపట్టినటువంటి కార్యక్రమాలను మరి కాపీ కొట్టి ఒకే రోజు భారతదేశంలోనే జరిగినటువంటి కార్యక్రమాలు ఒకవైపు అయితే TELANGANA రాష్ట్రంలో ఒకే రోజు సామూహికంగా వందే మాతరం జనగణమనను ఆలాపన చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు చేసుకున్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా.
రాజాల రాజుల సంస్థానాల్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా విలీనం కావ కావడం జరిగింది. దానికి మన TELANGANA సమైక్యత వాదంగా ఈరోజు సమైక్యత వజ్రోత్సవాలు చేసుకోవడే కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి గారు, పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ కార్యక్రమాన్ని నుంచి వాళ్ళ TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నామంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మూడు వైపుల నుంచి ఇటు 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 మరి దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరం నుంచి మరి అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల మరి మహిళలు, మరి అదేవిధంగా సోదరులు అందరి కార్యక్రమంలో పాల్గొనడం, మరి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి మొన్న వజ్రోత్సవాలలోనే వజ్రోత్సవాలలో కూడా మన మన BHUPALPALLY జిల్లా ముందంజలో ఉంది. ఈసారి కూడా మరి ముందంజలో ఉంచుకోవడం, మరి ఎందుకంటే డైనమిక్ కలెక్టర్ గారు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరగడం జరిగింది. ఏది ఏమైనా ఇవాళ TELANGANA ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు TELANGANA వచ్చిన తర్వాత బంగారు TELANGANA గా తీర్చిదిద్దేయడానికి అహర్నిశలు కృషి చేస్తూ అనతి కాలంలోనే మన TELANGANA రాష్ట్రాన్ని ముందు వరుసలో నిల్చోబెట్టినటువంటి ఘనత ఇవాళ మన ముఖ్యమంత్రి గారికి, కేసీఆర్ గారికి దక్కుతుంది అని సందర్భంగా తెలియజేస్తూ.
మనం ప్రత్యేక ఒక ఒక దేశంగా ఉండే మన TELANGANA రాష్ట్రం. మరి TELANGANA రాష్ట్రం ఒక వన్ ఇయర్ తర్వాత, పద్నాలుగు నెలల తర్వాత సెప్టెంబర్ పదిహేడో తారీఖు రోజు మరి విలీనం కావడం జరిగింది. అదే ఈ దినము మనది ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆగస్టునే మనం ఎప్పుడూ ఈ కార్యక్రమాలు చేసుకుంటాం. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి మరి సెప్టెంబరు మరి పదిహేడున ఈ గ్రాండ్గా కూడా ఈ కార్యక్రమాలు కూడా అన్నీ TELANGANA రాష్ట్రంలో అతి పెద్దగా మరి కార్యక్రమాలు కూడా మనం ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి నిజంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు. మూడు నాలుగు రోజులు ఈ కార్యక్రమాన్ని పెట్టి మనందరికీ TELANGANA సంస్కృతి, TELANGANA కళలు, TELANGANA కున్న సంపద కానీ అన్నీ కూడా తెలియజేసుకోవడం కోసం మరి ఈరోజు మరి కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది.
ఎస్టీలో కూడా తొమ్మిది మనకి తెగలు ఉన్నాయి. ప్రతి ఒక్క జిల్లా నుంచి, ప్రతి ఒక్క మండలం నుంచి రేపు అక్కడ ఉంటారు. ఎందుకు ఉంటారంటే మనకి TELANGANA రాష్ట్రంలో ఎస్టీకి గిరిజన కోసం ఏదైతే మనకి సంక్షేమ పథకాలు ఉన్నాయో నాకు తెలిసి ఎక్కడా కూడా అమల్లోకి లేదు, మన TELANGANA రాష్ట్రంలోనే ఉన్నది. మన ఎస్టీ పిల్లల కోసం మన దగ్గర గురుకులాలు ఉన్నాయి, ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, గిరి వికాసం స్కీమ్ ఉంది. ఇంకా HYDERABAD లో ఐఐటి జేఈ నీట్ కోచింగ్ కోచింగ్ కోసం కూడా అక్కడ సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఉన్న వాళ్ళందరికీ మనం రైతు బంధు కూడా ఇస్తున్నాము. అండ్ రేపు అక్కడ రెండు మంచి భవనాలు కూడా కట్టడం జరిగింది. కుమరం భీమ్ది ఒక భవనం ఉంది, అదేవిధంగా సేవాలాల్ది కూడా ఒక భవనం ఉంది. వాటన్నిటిని చూ చూసుకోవడానికి అదేవిధంగా గౌరవ్ సీఎం గారు కూడా రేపు అందరితో మాట్లాడతారు. సో రేపు ఆ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఎల్లుండి రోజు అంటే పద్దెనిమిది తారీఖుకి జిల్లా స్థాయిలోనే ఎలందు క్లబ్లో మనం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుకుంటాము. దాంట్లో మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రీడమ్ ఫైటర్స్తో పాటు మన మంచి కళాకారులు కూడా జిల్లా స్థాయిలో వాళ్ళందరికీ ఫెలిసిటేషన్ కూడా ఇస్తాము. అది ఎందుకు చేస్తున్నామంటే మనం ప్రతిరోజు మన భారతదేశం కోసం, స్వతంత్రత కోసం, అదేవిధంగా TELANGANA రాష్ట్రం కోసం ఎవరైతే మహానవీరులు, అమరవీరులు వాళ్ళ ప్రాణానికి పర్వా లేకుండా వాళ్ళ ప్రాణానికి బలిదానం చేశారో ప్రతి ఒక్కరి వ్యక్తిని మనం స్మరిస్తూ మనం వాళ్ళ జీవితం నుంచి ఏం నేర్చుకోవచ్చు, మనం మన పనిలో ఎట్లా దాన్ని అమలు చేసుకోవచ్చు, అది మనం ప్రతిరోజు చూస్తూ ఉండాలి. ఇట్లాంటి కార్యక్రమం ద్వారా మరొకసారి మన ప్రజల్లో ఇట్లాంటి మనస్ఫూర్తి, అదేవిధంగా మోటివేషన్ వస్తుంది. కాబట్టి మనం ఇంత ఘనంగా దాన్ని నిర్వహిస్తున్నాము.